ఆ విషయాల మీద మనం ఒక సపరేట్ సంఘం పెట్టుకుందాం. ఈ ఉన్న సంఘాలలో తోటి మనకు సరైన అక్కడ మనకు కావాల్సినటువంటి ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆర్టిస్టులకి అవి సరిగా అందడం లేదు అని చెప్పడం జరిగింది. ఎగ్జాంపుల్ ఒక చిన్న సంఘటన ఏంటంటే, కొన్ని సంఘాల్లో ఆ కళాకారుడు చేసిన రీల్ పెట్టడానికి కూడా అనుమతి లేదు. ఎందుకంటే ఒక కళాకారుడు, కొత్త కళాకారుడు తన ప్రతిభను ఫస్ట్గా తెలుసుకోవాలంటే ఏ రూపాయి పెట్టుబడి లేకుండా, ఎవరి సహాయ సహకారం లేకుండా తనకు తాను తన సెల్లో, తన దగ్గర ఉన్న సెల్లును తీసుకొని తన అభినయం ఏంటిదో అది చేసి ఆ సంబంధించిన గ్రూపులలో పెడితే అది కొంత ప్రజలకి, మరి కళా పోషకులకి, కళాకారులకి తెలిసే అవకాశం ఉంటుంది. తద్వారా వారికి ఒక అవకాశం వేరే సినిమాల్లో, షార్ట్ ఫిల్మ్ దేనిలో రావడానికి అవకాశం ఉంటుంది. ఆ మొదటి ఛాన్స్నే వారికి అందకుండా నిరోధించడానికి కొన్ని సంఘాలు ప్రయత్నం చేసినాయి. మరి ఇలాంటి సంఘాలలో మేము ఉండి ఏం లాభం? అలాగే ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండడం, కొన్ని సంఘాలు కేవలము బోనాలకో లేకుంటే క్రికెట్లకో ఇంకోటి జెండా వందనంకో ఇట్లాంటి వాటికే పరిమితమై ఉండడం, ఇలాంటి వాటిలల్లో మాకు సరైన ప్రోత్సాహం దొరకట్లేదు. మాకున్న అభినయాన్ని, మాకున్నటువంటి కోరికను మేము ప్రజల ముందుకి రాలేకపోతున్నాము. అలాంటి సందర్భంలో మాకు ఒక మంచి వేదిక కావాలని చెప్పి అడిగినప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు దామిన శంకర్ సారు, గాంధీ సారు, మన అమరీందర్ సారు, ఇలా ఉపేంద్ర సార్ వీళ్ళంతా కూడా ఒకరోజు విచారణ చేసి మనం పర్ఫెక్ట్గా మన గోదావరిఖని ఈ పెద్దపల్లి జిల్లా కళాకారులందరికీ కూడా ఏదో రకంగా అవకాశం వచ్చేలాగా చూడాలి, వాళ్ళను ప్రపంచానికి పరిచయం చేయాలి. దానికి సంబంధించి మనం ఒక కొన్ని విధి విధానాలను రూపొందించుకొని ఒక ముందుకు వెళ్దాం, ఒక అద్భుతమైనటువంటి ఒక సొసైటీని మనం నిర్మించుకుందాం అని చెప్పి మన ముందుకి తీసుకురావడం జరిగింది. దాని దృష్ట్యా ఈ కళాతోరణం అనేటువంటి, అంటే ఏ ఐడెంటిటీ లేకుండా అందరి ఆ కళాకారుల ఐడెంటిటీని తెలిపేదే కళాతోరణం లాగా ఉండాలని చెప్పేసి ఒక మంచి టైటిల్ని దీనికి రూపొందించడం జరిగింది. గతంలో కూడా నాలుగైదు రకాల మీటింగ్లు పెట్టి దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేటువంటిది జరిగింది. ఈరోజు అంటే ఈరోజు కూడా మనం ఒక 200 మందికి కళాకారులకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ దృష్టికి ఈ కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మ్యారేజెస్, తర్వాత గురుకుల ప్రవేశాల గురించి టెస్టులు, రకరకాల కారణాల వల్ల చాలామంది రాలేకపోయారు. సరే, ఈ మనం వచ్చిన వాళ్ళం కూడా ఇది మంచి మెజారిటీ, చాలా ఇంట్రెస్ట్ ఉండి దీని సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళాలన్నటువంటి ఆకాంక్షతోటి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం దీంట్లో ఈ సంఘాన్ని మనం కళాకారులకు కావచ్చు, టెక్నీషియన్స్కి కావచ్చు, సాంకేతిక నిపుణులకు కావచ్చు, డైరెక్టర్లకు కావచ్చు, నిర్మాతలకు కావచ్చు, మనం ఈ సంఘం ద్వారా ఏ ఏ విషయాలని మనం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి ఈ ఉపయోగాలను ఎలా చేద్దాము అనేది మనకు మీ అందరి ద్వారా కూడా తెలుసుకొని దాన్ని మన రాబోయే మన అసోసియేషన్ నిర్మాణంలో మన బైలాలో అవన్నిటిని పొందుపరుచుకొని మరి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు న్యాయం జరిగేలా, వాళ్ళ కోరికల్ని తీర్చుకునేలా, వాళ్ళ హ్యాబిట్స్ని ప్రజల ముందుకి వెళ్ళేలాగా చేయడానికి మనం ఏం చేయాలి, ఈ సంఘాన్ని ఎట్లా రూపుదిద్దుకోవాలనేటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ఇవాళ మనం పెట్టుకోవడం జరిగింది. దీని దృష్ట్యా మరి మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని చెప్తే మనం ఆ సంఘాన్ని రూపుదిద్దుకొని ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.